నా పేరు చనగోని రవి, గ్రామం పెద్దసూరవరం, మండలం, జిల్లా నల్గొండ, తెలంగాణ రాష్ట్రం. నేను సిటీ సీడ్స్ వారి గోకుల్ సీడ్స్ 1010 రకం దొడ్డు రకం వేయడం జరిగింది. ఆ సీడ్ చాలా మంచిగా ఉంది. వెన్ను కూడా బాగుంది. 350 నుంచి 400 మధ్య సీడ్స్ ఉన్నాయి. మేము వేసిన సీడ్స్ అద్భుతంగా ఉన్నాయి. ఎటువంటి మెడ విరుపు కానీ, ఏరుకుళ్ళు కానీ, ఎటువంటి రోగాలు కానీ, తెగుళ్ళు కూడా తట్టుకుంటుంది. మంచిగా ఉంది. నేను ఈ సీడు ఎర్ర నేలలో వేసిన మంచిగా వీలింగ్స్ మంచిగా వచ్చినాయి. 40 నుంచి 45 క్వింటాలు వస్తుందని నేను ఈ చేను చూసి ఆశిస్తున్నాను. రోగ నిరోధక శక్తి మంచిగా ఉంది. మందులు కూడా తక్కువగా కొట్టడం కూడా జరిగింది. 1000 2000 సేఫ్ గా ఉన్నాయి. ఇది దొడ్డు రకం సీడ్, గుళికలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అధికంగా గింజలు ఉన్నాయి దీనికి. సిటీ సీడ్స్ గోకుల్ ఈ సంవత్సరం మొదటిసారి వేసినాను. నాకు మంచిగా అనిపిస్తుంది. నా తోటి రైతులు కూడా రోజు వచ్చి వీక్షించి వారు కూడా ఎక్కడ ఏం సీడ్ వేసిరా అని అడుగుతున్నారు. మీరు మళ్ళీ సారి కూడా వాళ్ళు వేయాలనే ఆలోచనతో ఉండ్రు. ఎక్కడ తెచ్చిరు ఏంది అని చెప్తే వాళ్ళకు సమాచారం ఇచ్చిన. నెక్స్ట్ ఇయర్ నేనే కాకుండా నా తోటి రైతులు కూడా వేయడానికి ఆసక్తిగా ఉన్నారు.
మా పేరు వెంకటరెడ్డి, మాది పెద్ద సూరారం గ్రామం, నల్గొండ జిల్లా. ఈ సంవత్సరము సిటీ సీడ్స్ వారి గోకుల్ అనే సీడ్ పెట్టినాం మేము. గ్రోతింగ్ బాగుంది, పిలకలు కూడా బాగా వచ్చినాయి. వీటికి పాంపుడ లాంటి తెగులు, అగ్గి తెగులు లక్షణాలు కూడా వీటికి కనిపించలేదు. వీటికి గొలుసు చాలా పెద్దగా ఉంది. మెడవిరుపు లాంటి లక్షణాలు కూడా దీనికి లేవు. ఇంకోటి హైట్ కూడా వచ్చేసి చాలా మంచిగా హైట్ పెరిగిందండి. ఇంకోటి గాలికి దాని దీనికి కూడా అడ్డం పడకుండా కాండం గట్టిగా దృఢంగా ఉంది. నిన్న గాలి వాతావరణం వచ్చినా ఏమీ అడ్డం పడలేదు. ఇంతకుముందు మేము పెట్టిన వాటికంటే ఇది ఒక 40+ ఈల్డింగ్ వస్తుందని నమ్మకం ఉన్నది. మేము ఒక 4 ఎకరాలు మేము నాటు వేయడం జరిగింది. 4 ఎకరాలలో సేమ్ ఇలానే ఉంది paddy మొత్తము. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ మాది. గ్రోతింగ్ బాగుంది, ఈల్డింగ్ అయితే మంచిగా అనిపించిందండి. ఈ గొలుసుకు ఎంత గింజ ఉందనేది మేము కౌంట్ చేసినాము. ఒక్కొక్క గొలుసుకి 350 to 380 వరకు ఉన్నది. వెయిట్ బాగా అనిపిస్తుందండి. ఇంకా ముందు కూడా ఇవి డ్రై అయినా కానీ మంచి వెయిట్ వస్తుందని మేము అనుకుంటున్నాము. అలాగే ఇంకోటి ఏంటంటే గింజ కూడా పొడుగు బాగుంది, లా ఉంది, పొడుగు ఉంది, మంచిగా ఉంది. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇంకోటి ఏంటంటే దీనికి స్ప్రేయింగ్స్ కూడా మాకు ఓన్లీ 3 స్ప్రేయింగ్స్ మాత్రమే జరిగినాయి. మంచిగా అనిపించింది సార్ ఈ సీడ్ అయితే.
Corntech Seeds, technology in every seed.